Krishna జిల్లా మల్లవల్లి రైతులు నష్టపరిహారం చకోర పక్షుల్లా ఎదురుచూస్తున్నారు. నష్టపరిహారం కోసం ప్రభుత్వాలు మారినా తమ తలరాతలు మారడం లేదని వాపోతున్నారు. భూములిచ్చి 10 ఏళ్లకు పైగా గడిచినా నష్టపరిహారం అందలేదని వారు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. పరిహారం కోసం రైతులు పడుతున్న కష్టాలపై మరింత సమాచారాన్ని మా ప్రతినిధి వినయ్ అందిస్తారు.
జిల్లా మల్లవల్లి APIIC ఇండస్ట్రీ పార్క్ దగ్గర ప్రస్తుతం మనం ఉన్నాము. 2016లో ఇక్కడ ఈ ఇండస్ట్రీ పార్క్ కోసం సుమారు 1500 ఎకరాల భూ సేకరణ ప్రభుత్వం చేసింది. కొంతమంది రైతులకు నష్టపరిహారం చెల్లిస్తే మరికొంతమంది రైతులకు నష్టపరిహారం చెల్లించలేదు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మరొకసారి పనులు ఇక్కడ వేగంగా జరుగుతూ ఉన్నాయి. ఈ నేపథ్యంలో నష్టపరిహారం అందని రైతులు ఆందోళన ఉధృతం చేస్తా ఉన్నారు. ఎన్నేళ్ళైనా కూడా ఎందుకు రైతులకు నష్టపరిహారం అందట్లేదు అనేది వారిని అడిగి తెలుసుకుందాం. కృష్ణా జిల్లా బాపులపాడు మండలం మల్లవల్లి ఇండస్ట్రియల్ పార్క్ కి భూములు ఇచ్చిన రైతులు తమకు నష్టపరిహారం ఇవ్వాలంటూ ఆందోళన చేస్తా ఉన్నారు. 10 సంవత్సరాలు దాటిపోయినా కూడా ఇప్పటి వరకు మాకు నష్టపరిహారం ఇవ్వలేదు, మాకు వెంటనే కూడా నష్టపరిహారం ఇచ్చి ఆదుకోవాలంటూ వీళ్ళందరూ కూడా ఆందోళన తీవ్రతరం చేస్తున్నారు. ప్రభుత్వాలు మారుతున్నాయి, ఎమ్మెల్యేలు మారుతున్నారు, కానీ మా తలరాతలు మారడం లేదని చెప్పి రైతులందరూ కూడా ఆవేదన వ్యక్తం చేస్తా ఉన్నారు. మనం చూడొచ్చు విజువల్లో దాదాపు మల్లవల్లి ఇండస్ట్రియల్ పార్క్ భూములు ఇచ్చిన రైతులందరూ కూడా ఇక్కడ ఉన్నారు. 10 సంవత్సరాలు దాటిపోయింది, తమ దగ్గర నుంచి భూములు తీసుకున్నారు, కానీ తమకు నష్టపరిహారం చెల్లించట్లేదు. వాళ్ళు ఎవరెవరిని కలిశారు, ఎవరెవరికి అర్జీలు ఇచ్చారు, అవన్నీ కూడా వాళ్ళ చేతిలో చూపిస్తున్న పరిస్థితి కనిపిస్తా ఉంది. ఒకప్పుడు వాళ్ళ భూముల్లో ఏ విధంగా సాగు చేసుకునేవారు, తర్వాత ఎటువంటి సిచ్యువేషన్ ఉందని దానిపైన కూడా పూర్తిగా వాళ్ళందరూ కూడా ఆ ఫోటోలు పట్టుకుని చూపిస్తున్న పరిస్థితి కనిపిస్తా ఉంది. అసలు రైతులు ఎందుకు ఆందోళన చేస్తా ఉన్నారు, వాళ్ళకి ఏం కావాలి, వాళ్ళ డిమాండ్స్ ఏంటని అడుగుదాం. మనతో పాటు కొంతమంది రైతులు ఉన్నారు. సార్ చెప్పండి సార్, ఏంటి అసలు ఇండస్ట్రియల్ పార్క్ కి మీరు మల్లవల్లి ఇండస్ట్రియల్ పార్క్ భూములు ఇచ్చారు, అసలు ఏంటి మీ పరిస్థితి ఏంటి?
ముఖ్యంగా మేము చెప్పుకునే మా సమస్య ఏంటంటే, నా పేరు దోనవల్లి వెంకట్రావు, మాది మరిబంధం గ్రామం. మల్లవల్లి ఇండస్ట్రియల్ కారిడార్ కోసం 2014లో అప్పటి టీడీపీ గవర్నమెంటు ఇక్కడ మల్లవల్లి ఏరియాలో ఈ భూమి సాగు భూమిగా ఉన్న ఈ భూమిని కంపెనీల కోసం తీసుకోవాలని చంద్రబాబు గారు ఆలోచన చేసి తీసుకునేటప్పుడు అప్పటి మంత్రులు కానీ అప్పటి నాయకులు కానీ ఈ నియోజకవర్గంలో సంబంధించిన వాళ్ళందరూ కూడా మల్లవల్లిని చెప్పినప్పుడు వాళ్ళు తీసుకునేటప్పుడు ఏం చెప్పారంటే, మాకు రైతులు ప్రతి ఒక్కరూ ఎవరైతే సాగుదారులు ఉన్నారో ప్రతి రైతుకి నష్టపరిహారం ఇస్తాం, సాగులో ఉన్న ప్రతి రైతుకి 7.5 లక్షల చొప్పున రైతు నష్టపరిహారం ఇచ్చే భూమి తీసుకుంటాం అనే మాట మాకు చెప్పారండి. చెప్పిన క్రమంలో రైతులందరూ ఒప్పుకున్నారు, అలాగనే భూములు ఇచ్చాం. ఆ 5 సంవత్సరాలు 2019 వరకు ప్రతి అధికారి చుట్టూ APIIC మెయిన్ ఆఫీస్ మంగళగిరి నుంచి, APIIC విజయవాడ జోనల్ ఆఫీస్ నుంచి, రెవెన్యూ అధికారులు నూజివీడు ఆర్డీఓ నుంచి, బాపులపాడు ఎంఆర్ఓ నుంచి, కలెక్టర్ గారి వరకు, బందర్ మచిలీపట్నం కలెక్టర్ వారి కార్యాలయం వరకు వందల సార్లు తిరిగామండి ఆ 5 సంవత్సరాలు. రాత్రిపూట 1 గంటకు కూడా నియోజకవర్గం నాయకులు పిలిపిస్తే వెళ్ళామండి. ఇంకేముంది, లిస్టులు వెళ్ళిపోతున్నాయి, మీ డబ్బులు రేపే వచ్చేస్తాయి, ఎల్లుండే వచ్చేస్తాయి, మీరు దీపావళి చేసుకోండి, సంక్రాంతి చేసుకోండి అంటూ ఇప్పటి వరకు 10 సంవత్సరాలు కాలయాపనండి చేశారు. ఆ గవర్నమెంట్ అయిపోయింది. 2019లో వైఎస్ఆర్ గవర్నమెంట్ వచ్చింది. ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత మేము మాకు అప్పుడు కూడా అదే సేమ్ ఎమ్మెల్యే గారు ఉన్నారండి. ఆయన్ని పలుసార్లు అప్పుడు కూడా వందల సార్లు కలిసామండి. మా సమస్యను వాళ్ళ దగ్గరికి కూడా వందల సార్లు తిరిగి, అప్పుడు అధికారుల దగ్గరికి తిరిగాం, అప్పుడు నాయకుల దగ్గరికి తిరిగామండి. తిరిగితే మేము చేస్తాం ఇస్తాం అని చెప్పేసి లాస్ట్లో 2022లో మేము ఇక విసిగిపోయి మా భూముల దగ్గరికి రావద్దు, మీరు కంపెనీలు కట్టొద్దు అని కంపెనీలు అడ్డుకున్నామండి. కంపెనీలు అడ్డుకున్న క్రమంలో వాళ్ళు మా మీద కేసులు పెట్టి దౌర్జన్యంగా మమ్మల్ని కొట్టి రోడ్లకేసి ఈడ్చి మా భూముల్లో మమ్మల్ని రానియకుండా నానా హింసలకు గురి చేశారండి. మా భూమికి 10 సంవత్సరాల నుంచి ఎవరికీ తెలియని విషయం కాదు ఇది, ప్రతి ఒక్కళ్ళకి తెలుసు. ఇది బహిరంగ రహస్యం. అవతల చంద్రబాబు నాయుడు గారి కాడి నుంచి, లోకేష్ గారి కాడి నుంచి, పవన్ కళ్యాణ్ గారి కాడి నుంచి ప్రతి ఒక్కళ్ళ చుట్టూ ఏడ్చుకుంటూ తిరిగాము, వెళ్ళాము. అన్నా మీ సమస్య మేము తీరుస్తామని మాట ఇచ్చారు. ఎవరు మమ్మల్ని పట్టించుకోవట్లేదు. వాళ్ళు వచ్చి కంపెనీలు కడతా ఉంటారు. APIIC వాళ్ళు మేము డబ్బులు ఇచ్చి రెవెన్యూ దగ్గర కొనుక్కున్నాం, మీరు వాళ్ళ దగ్గరికి వెళ్ళండి అంటారు. రెవెన్యూ వాళ్ళు ఏమో మేము అమ్మేసుకున్నాం, భూమి మాది, మీరు మీ చేతనైంది చేసుకోండి అంటారు. ఏంటండి ఇది? రైతు 1950 నుంచి ఇది సాగులో ఉంది. ప్రతి రైతు ఇక్కడ ఉన్నాడు. ఉన్న రైతును ఎందుకు గుర్తించరు మీరు? సాగులో ఉన్న రైతును ఎందుకు గుర్తించలా? మినిమం ఒక నోటీస్ లాంటిదైనా ఇవ్వాలి సాగులో ఉన్న రైతుకి. ఎవరికైనా మీరు నోటీస్ ఇచ్చారా? ఎవరి భూమి అయినా తీసుకుంటామని చెప్పారా? ఓన్లీ మల్లవల్లి వరకే అన్నారు. మల్లవల్లి రైతులకే ఉన్న డబ్బులు అందరికీ ఇచ్చారా? పొరుగు వాళ్ళకి ఇవ్వలేదా? పొరుగు వాళ్ళకి ఇచ్చారు కదా, అలా మాకెందుకు ఇవ్వలేదు?
2016లో భూములు ఇచ్చాము, అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా నష్టపరిహారం ఇవ్వలేదు. నష్టపరిహారం ఇవ్వని క్రమంలో అనేక మంది ఈ భూములు ఇచ్చిన రైతులు కూడా చనిపోయారు. కొంతమంది చనిపోవడం కూడా సిద్ధంగా ఉన్నారని ఇక్కడ ఉన్న రైతులు చెప్తా ఉన్నారు. మా సమస్యలు పరిష్కరించాలి, మాకు నష్టపరిహారం ఇవ్వాలని తిరగని అధికారులు లేడు, తిరగని నాయకుడు లేడని చెప్పి కూడా రైతులు చెప్తా ఉన్నారు. మనతో పాటు కొంతమంది ఆ రైతులు కూడా ఉన్నారు, వాళ్ళని అడుగుదాం. అసలు ఏంటి సార్, అసలు ప్రధానంగా ఇక్కడ ఉన్న మీ సమస్య ఏంటి?
మా సమస్యల్లో ఒకటేనండి, మేము మా జీవనోపాధారమైనటువంటి వ్యవసాయ భూమిని తీసేసుకొని సుమారు 11 సంవత్సరాలు బట్టి మాకు ఎటువంటి నష్టపరిహారం ఇవ్వకుండా నాయకులు వస్తున్నారు, వాగ్దానాలు ఇస్తున్నారు, వెళ్తారు. కానీ కనీసం వాళ్ళ గుమ్మం దగ్గరికి వెళ్తే మమ్మల్ని ఒక మనిషిలా కూడా గుర్తించలేదండి. వ్యవస్థలో ఎవరు కూడానండి, ఏ రాజకీయ నాయకుడు కానీ ప్రభుత్వ ఉద్యోగి కానీ మమ్మల్ని ఒక మనిషిలా గుర్తించండి. రైతే రాజు అని అంటున్నారు, కానీ ఇక్కడ రైతు రాజు కాదండి. రైతు వాళ్ళకి అవసరం లేదు, వాళ్ళకి కావాల్సింది అలాగండి. ఇక్కడ కట్టిన ఇండస్ట్రీలు డెవలప్ అవుతుంది కానీ మా జీవితాలు డెవలప్ అవ్వలేదండి. అవి పెద్ద పెద్ద మేళ్ళేసి డెవలప్ అయినాయి, మేము మాత్రం అధపాదాలకు వెళ్ళిపోయామండి. ఒకరోజు తిండికి కూడా జరగకుండా ఇంట్లో పస్తులున్న వాళ్ళు ఎంతమంది ఉన్నారు, వాళ్ళ వైపు కనీసం తొంగి చూసే నాయకుడు లేడండి, ఒక ఉద్యోగస్తుడు లేదండి. మాకేంటి ఈ శిక్ష అర్థం అవట్లా, మా గురించి పట్టించుకునే నాయకుడు కనపడతలా, ఎవరో కనపడతలేదండి. మేము మా ఎంత అజమ్య గోచరంగా అయిపోయిందండి మా జీవితం అంతా. రోజుకో సాటకి వెళ్తున్నాం, కనపడుతున్నాం, తిరుగుతున్నాం, వస్తున్నాం. రేపు అవుద్ది, ఎల్లుండి అవుద్ది, మీకు రేపు సంక్రాంతికి అయిపోద్ది, నిన్న దసరాకి అయిపోద్ది అంటున్నారు. కానీ మాకు ఎన్నో దసరాలు వెళ్ళిపోయినండి, ఎన్నో దీపావళి వెళ్ళిపోయినండి, ఎన్నో సంక్రాంతి వెళ్ళిపోయినండి. కానీ మా జీవితాల్లో పండగలు వెళ్ళటండి.
మేము భూములు ఇచ్చిన ప్రాంతాల్లో ఫ్యాక్టరీలు పెట్టుకుని వాళ్ళు అభివృద్ధి చెందుతున్నారు తప్ప మా జీవితంలో అభివృద్ధి అంతా ఆగిపోయిందని చెప్పి రైతులు ఆవేదన వ్యక్తం చేస్తూ ఉన్నారు. మనతో పాటు కొంతమంది రైతులు ఉన్నారు, వాళ్ళతో కూడా మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి సార్, అసలు ఎంతమంది రైతులు నష్టపోయారు మొత్తం ఇండస్ట్రీ పార్క్ భూములు ఇచ్చి? మీ అసలు ఏంటి మీ ప్రధాన డిమాండ్లు ఏంటి?
655 మందిని గుర్తించారు సార్. దాంట్లో 490 మంది రైతులకు ఇచ్చారు. మల్లవెల్లి గ్రామాలు ఇవ్వండి, పొరుగు గ్రామాలు ఇవ్వండి, పొరుగు వాళ్ళకి కానివ్వండి, ఆ 495 మంది వీళ్ళందరూ మంది ఉన్నారు. ఇంకా 165 మంది ఉన్నారండి లిస్టు ప్రకారం. ఏమండి, ఆ లిస్టు ప్రకారమే మేము అని అడుగుతున్నాం. మేము ఒక లిస్టు తయారు చేసి ఇదే లిస్టుని తీసుకెళ్ళి బాపులపాడు ఎంఆర్ఓ వారికి ఇస్తే, ఏమండి ఇంతమంది రైతులు ఇంకా ఇవ్వాలి, 126, 124 మంది రైతులు ఇవ్వాలని ఆయనే సంతకం బట్టి ఆమోద ముద్ర వేసినవి కూడా మేము కలెక్టర్ దగ్గరికి తీసుకెళ్ళాం, ఎంఆర్ఓ ఆఫీస్కి తీసుకెళ్ళాం, ఏమండి గుడివాడ కూడా తీసుకెళ్ళాం, ప్రతి నాయకుడికి దగ్గర తీసుకెళ్ళామండి. మేము ఇక్కడికి వస్తే మాకు వరాహి యాత్రలో పవన్ కళ్యాణ్ గారి దగ్గరకు కూడా తీసుకెళ్ళామండి, యువగళం నారా లోకేష్ గారి దగ్గరకు కూడా తీసుకెళ్ళాం. మన ప్రభుత్వం వస్తుంది, మీకు న్యాయం చేస్తా ఉన్నారు అంటే కానీ ఇంత మట్టికి న్యాయం చేయలేదండి. ఆ ప్రభుత్వం వచ్చినప్పుడు కూడా మా రైతులను ఎవరిని పట్టించుకోలేదు సార్. ఇక్కడ ఉన్న ఇండస్ట్రీ వాళ్ళకి ఏమంటే మాకు రైతులు అడ్డుపడుతున్నారంటే ఒక్కొక్క రైతు ఇంటి దగ్గర 10 మంది పోలీసులు పెట్టారు సార్ ఈ గవర్నమెంట్ వచ్చాక కూడా. అంటే రైతు ఇంటి దగ్గర 10 మంది పోలీసులు పెట్టాల్సిన ఈ గవర్నమెంట్ పని ఏంటి? ఏమండి, చాలాలో రోడ్లు వేయటానికి కానీ, వాళ్ళకి ఇవ్వటానికి కానీ, కరెంట్ ఇవ్వటానికి కానీ ఉన్న డబ్బులు రైతులకి మహా అయితే ఒక 20 కోట్లు లోపిస్తే ఈ రైతులందరూ క్లియర్ అయిపోతారండి. దానికి ఎందుకు మీరు జాప్యం చేస్తున్నారు? మాకు ఆ కారణం మీడియా మిత్రుల ద్వారా తెలియపరచాల్సిందిగా కోరుతున్నాం. చాలా మంది ఉన్నారండి ఇక్కడ ఏంటంటే పోనసానపల్లి కానీ, పోనసానపల్లి వాళ్ళు రైతులు కాదు, పోనసానపల్లి రైతులు కానప్పుడు వాళ్ళ ఇళ్లలోకి పోలీసులు మీరు ఎందుకు పంపించారు? ఏమండి, గొల్లపల్లి వాళ్ళ దగ్గరికి ఎందుకు పంపించారు పోలీసుల్ని? వాళ్ళు మీరు పంపించాలని వాళ్ళు తెల్లారు అయితే వాళ్ళు తెల్లారు గుమ్మంలో ఎలగంగానే 5ంటికి పోలీసులు ఉన్నారు. ఏంటంటే మీ దగ్గర ఉన్నారంటే మీరు అక్కడ పొలాలకి అడ్డుపడుతున్నారంట, ఏమండి, పారిశ్రమ వాడకి అక్కడ ఉన్న వాళ్ళు కంప్లైంట్ అంటే వాళ్ళేనా మనుషులు? రైతులు మనుషులు కాదా? ఒకప్పుడు ప్రతి రాజకీయ నాయకుడు మాటేనండి, రైతే రాజు, రైతే పట్టుకొమ్మ అంటున్నారు. లేదండి, వాళ్ళ మాటల వరకే, ఏదైనా పరిమితి మాటల వరకే, చేతల్లో ఏ రాజకీయ నాయకుడు చేయట్లా. మాకు పవన్ కళ్యాణ్ గారు హామీ ఇచ్చారండి, 2023లో ఆగస్టు 6వ తారీఖు ఇక్కడికి వచ్చి ఒక 4000 మంది రైతుల మధ్యన మాకు మాట ఇచ్చారు. ఆ మాట నెరవేర్చాల్సిందిగా పవన్ కళ్యాణ్ గారు మీడియా మిత్రుల ద్వారా మేము కోరుకుంటున్నాం సార్. అంతే, మా విన్నపం కూడా అదే సార్. ఓకే.
మొత్తం మీద అనేక మంది రాజకీయ నాయకుల దగ్గర కూడా తిరిగాము. మాకు పవన్ కళ్యాణ్ వారాహి యాత్రలో కూడా పవన్ కళ్యాణ్ కలిసాము. అతను కూడా న్యాయం చేస్తారని కూడా చెప్పారని చెప్పి ఇక్కడ ఉన్న రైతులు చెప్తా ఉన్నారు. ఏదైతే వాళ్ళ భూములు ఇచ్చిన సంబంధించిన డాక్యుమెంట్స్ అన్ని కూడా పట్టుకొని వీళ్ళు చూపిస్తున్న పరిస్థితి మనకు కనిపిస్తా ఉంది. ఎందుకంటే టెక్నికాలిటీస్ అన్ని కూడా మాకు ఈక్వల్ గా ఉన్నాయి. మా భూములు అని చెప్పి కూడా సాక్ష్యాలు కూడా మేము చూపిస్తున్నాము. మా దగ్గర భూములు తీసుకున్నారు, అయినా కూడా మాకు న్యాయం చేయట్లేదని చెప్పి కూడా ఇక్కడున్న రైతులందరూ కూడా చెప్తున్న పరిస్థితి కనిపిస్తా ఉంది. మనం ఆ విజువల్లో చూడొచ్చు, దాదాపు ఒకప్పుడు సాగు భూములు ఏ విధంగా ఉన్నాయో వాళ్ళంతా కూడా ఇక్కడ వ్యవసాయం ఏ విధంగా చూసుకున్నారని వాళ్ళందరూ కూడా ఫోటోలు పట్టుకొని చూపిస్తా ఉన్నారు. దాంతో పాటు భూములు ఇచ్చిన తర్వాత వాళ్ళ పరిస్థితి ఏంటి, ఎవరెవరిని కలిశారు, ఎవరెవరికి కలిసి వాళ్ళ గోడును వినవించుకున్నారు అనేది కూడా వాళ్ళ ఫోటోలన్నీ కూడా చూపిస్తున్న పరిస్థితి మనకు కనిపిస్తా ఉంది. దాదాపు 10 సంవత్సరాలు పైగా అయిపోయిన నేపథ్యంలో భూములు ఇచ్చిన వారిలో కొంతమంది చనిపోయారు, మరొక కొంతమంది మంచాన్ని పడ్డారని చెప్పి కూడా రైతులు ఆవేదన వ్యక్తం చేస్తా ఉన్నారు. చూడొచ్చు మనం, దాదాపు 10 సంవత్సరాలు అవుతుంది కనుక అటు మహిళలు, వృద్ధులు వాళ్ళందరూ కూడా ఏ విధమైన బాధని ఆవేదన వ్యక్తం చేస్తున్నారని కూడా మనం అర్థం చేసుకోవచ్చు. మనతో పాటు కొంతమంది ఉన్నారు, వాళ్ళని అడిగి తెలుసుకుందాం. అమ్మ చెప్పండి అమ్మ, ఏంటి అసలు మీ ప్రధాన సమస్య ఏంటి? భూములు ఇచ్చారంటున్నారు, ఏమవుతుంది?
భూములు ఇచ్చి కోల్పోయి అందరము చాలా బాధలు పడి అన్నీ ఎంతో కష్టంతో వ్యాధులు బారిన పడి బాధల బారిన పడి చనిపోయి మరి ఇళ్లల్లో ఆడపిల్లల్ని వదిలిపెట్టేసి చాలా సంస్థ ఇది లేకుండా రైతుల్ని గుర్తించుకోకుండా ఆడాళ్ళము మొగాళ్ళము వచ్చి చేలు రైతులుగా పనిచేసుకునే వాళ్ళం. 10 సంవత్సరాలుగా పంట లేకుండా, పాడి లేకుండా, పైరు లేకుండా అన్నీ కోల్పోయి ఎంతో రోడ్డును పడి ఈ రోజు పరిస్థితి వండుకుంటానికి కూడా సమస్యలు, వాళ్ళు వండుకోలేని పరిస్థితుల్లో జనం కూడా ఉన్నారు. అందరూ మనేదల పాలైపోయి ఇంకా మంచంలో నలుగురు ఐదుగురు మరణానికి దగ్గరగా ఉన్నారు. మరి అందరి నాయకుల దగ్గరికి మేమందరము కూడా వెళ్ళాము, వాళ్ళని అడిగాము, నాయన మరి మాకు ఈ కష్టం వచ్చింది, ఈ కష్టం నుంచి మాకు మరి ఈ విడుదల చేయండి మీరు, మాకు మరి ఎంత బాధపడుతున్నారు ఈ రైతులందరూ, అందరూ పేదవాళ్లే, 2 ఎకరాలు 3 ఎకరాలు ఎకరం వాళ్ళు అంత మట్టుకి మరి అందరూ మరి వాళ్ళందరూ కూడా చాలా పరిస్థితి దారుణంగా అయిపోయింది. మరి పవన్ కళ్యాణ్ గారి దగ్గరికి వెళ్ళాం, లోకేష్ గారు ఇక్కడికి వచ్చినప్పుడు మేము దగ్గర ఉండి ఆయన దారిలో కాసుకుని మరి ఆయన పట్టుకుని ఏడ్చేసి మేము ఆడపిల్ల ఆడాళ్ళమందరం అమ్మా నువ్వెందుకు వచ్చావు, నిన్నెందుకు తీసుకొచ్చారు అని వర్షం ఆ రోజు అయినప్పటికి కూడా పావు గంట నా చేతులు పట్టుకుని, అమ్మా మన పార్టీయే వచ్చేది, ఖచ్చితంగా మీకు న్యాయం చేస్తాం అయ్యా, రేపు కేసులంట అయ్యంట మాకు తెలియదు బాబు, మా బాబు అసలు కోర్టులు అయ్యవ్వారు మాకు తెలియదు బాబు, మరి ఎట్టా చేశారని మరి యార్లగడ్డ ఆయన కూడా వచ్చి మరి మా కాగితాలు తీసుకుని మరి ఇదిగో వీళ్ళ సమస్య పరిష్కారం చేయమని అని చెప్పారు లోకేష్ బాబు. అమ్మా ఈమెను జాగ్రత్తగా తీసుకెళ్ళండి, మరి మీరు ఈమెను ఎందుకు తీసుకొచ్చారని అడిగారు. అయ్యా మీరు మాకు న్యాయం చేస్తే, ఈ ప్రజలకు న్యాయం చేస్తే చాలయ్యా, మరి ఇంతమంది బాధపడుతున్నారు, మరి ఎంత డబ్బు ఖర్చు పెట్టి తిరగని నాయకులు లేరు, తిరగని ఆఫీసులు లేవు, కలెక్టర్ గారి దగ్గరికి ఎన్ని మాటో, గుడివాడ వచ్చి అందరి దగ్గరికి ఎన్ని మాటో, నూజివీడు ఎన్ని మాటో, ఈ శాలల్లో పద్దాక తిరిగి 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 మాకు ఇక ఇసుకొచ్చి బాధపడినా కూడా వాళ్ళని మేమేమంటలేదు, కాస్త మమ్మల్ని గుర్తించి, రైతుల్ని గుర్తించి మరి ఈ సమస్య పరిష్కారం చేస్తారని మేము కోరుకుంటూ మరి మీడియా వాళ్ళకి అందరికీ మీ ధన్యవాదాలు. నమస్తే.
ఇప్పుడు చెప్పండి అమ్మా, ఇప్పుడు మీరు అధికారుల దగ్గరికి వెళ్తున్నారు, అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారి దగ్గర కానీ లోకేష్ గారు అప్పుడు హామీ ఇచ్చారన్నారు. ఇప్పుడు ఏం చెప్తున్నారు వాళ్ళంతా అధికారంలోకి వచ్చారు?
మేము చేస్తాము చేస్తాము అంటున్నారు. మరి చేస్తామమ్మా, మరి సమయం కావాలి, మరి టైం కావాలి అంటున్నారు, మరి మీకు పరిష్కారం అవుద్ది అంటున్నారు. ఇక అదే మాట వింటున్నాం, ఇక ఏరే మాట వినలేదయ్యా.
మీరు చెప్పండి, మీరు ఎప్పుడు భూములు ఇచ్చారు, ఎన్ని ఎకరాలు ఇచ్చారు, ఏంటి అది ఏం చూపిస్తున్నారో చెప్పండి.
అయితే నాకైతే చదువు లేదండి, నెంబర్లు చెప్పలేను. ఈ చేనుగల్లామని నేను.
చేని ఇన్ని ఎకరాలని చెప్పారు.
మా మామయ్య గారు 8 ఎకరాలు సంపాదించాడు. నలుగురు కొడుకులు నలుగురు వాళ్ళు ఇచ్చాడు. మేము కంది ఏడు జనగా కోతుల్ని, ఊరబందుల్ని, అడుగు పందుల్ని అన్నింటిని పెదరేసుకొని మట్టిగాడతో మంచినీళ్ళు తెచ్చుకొని ఈ పంటను సాగు చేసాం. మా పిల్లలకు చదువులు లేవు. మాకు అప్పుడు డబ్బు లేక మేము బోరు లేపించుకోలేదు. కానీ ఈ పంట చేనికి అడవి తీసుకొని భూములకు రైతులు వేస్తామని చంద్రబాబు నాయుడు గారు ఆ అడవిలోకి వచ్చినప్పుడు ప్రతి పేదవాడిని కూడా ఉట్టి చేతులతో పంపొద్దు, ప్రతి వాళ్లకు కూడా ఆధారం అని చూపివ్వాలని చెప్పారు. చెప్పినప్పుడు మేము మళ్ళీ వ్యవసాయం చేద్దామని వస్తుంటే ఈరవెల్లి పోలీసు వారు బోర్డు కింద ఉంది, చేను పైన ఉంది, మీరు దుంతాకు అడ్డుకున్నారు. ఎందుకని అడ్డుకున్నారని గన్నవరం వంశీ గారి దగ్గరికి తెల్లారగట్ల లెగిసి కాలు నడకతోటి జంక్షన్ దాకా నడుచుకుని మేము పారనాడి బాధలు పడి ఆయన దగ్గర వెళ్తే, మీకు వచ్చిన భయం లేదు, మీ చేనుకు ఆధారు రసీదు ఉంటే నాది ఆమెను, మీరు కంగారు పడొద్దని సంవత్సరాల పడుకోత తిప్పేశాడు. మోకాళ్ళు అరిగిపోయినాయి. మా బావగారు వాళ్ళు ముసలోళ్ళు అయిపోయారు నడుతుల్లా, ఎవరు వాడాలి వాళ్ళు బోరులు వేసుకోలేక అట్ట ఇబ్బందులతో ఉన్నాం. ఇప్పుడు పండే చేనులను నష్టం చేశారు కాబట్టి ఆ నష్టపరిహారం కట్టాలి. ఎవరు కట్టాలి? ప్రభుత్వం ఎవరైతే వెళ్తున్నారో వాళ్ళు కట్టాలి. ఆడపిల్లలకు అన్యాయం జరిగితే ఒప్పుకోను అని ప్రతి వాళ్ళు కూడా చెబుతారు. ఆ చెప్పునప్పుడు ఈ మల్లవెల్లి భూముల్లో గొల్లపల్లి రైతులకి భూమి ఉందా, ఆడపిల్లలు తిరుగుతున్నారని వాళ్ళు ఎందుకు మాట్లాడుతున్నా? ఈ మీడియా ముందల ప్రతి వాళ్ళకి మనం మాట్లాడింది 10 వాళ్ళకి తెలిసినప్పుడు ఈ ఆడపిల్లలకి అన్యాయం జరుగుతుందని ఈ ఎమ్మెల్యేల గారికి కానీ, ఈ మంత్రులకు కానీ, ఈ ముఖ్యమంత్రికి కానీ ఎందుకు తెలవాల? ఈ క్షణంలో వెళ్తుంటే చచ్చిపోయిన మనిషికి 5 లక్షలు ఇస్తున్నారు, శవాన్ని మట్టి చేయకుండా. ఈ రైతులు ఎందుకు ఇన్ని కష్టాలు పడాలి? ఇదే బాధల్లో మేము ఎక్కడికెక్కడికి అడుక్కుంటూ వెళ్తుంటే ఒక రోజున తెల్లారగట్ట పోయిన సంవత్సరంలో జనవరి నెలలో 11 మంది పోలీసులు వచ్చారు, నిద్రకాళ్ళ మీద వచ్చారు. ఎందుకు వచ్చారని అడిగా. కంగారు పడమాకు అన్నాడు. దేని గురించి వచ్చారు చెప్పండి అన్న. ఏం భయపడమాకమ్మన్నాడు. మల్లవెల్లి భూముల గురించి వచ్చారా, మీరు ఏరే కేసులు ఉన్నాయా అని అడిగా. మేము మల్లవెల్లి భూముల గురించి వచ్చామమ్మా, తెల్లవారితే మీరు ఎటోళ్ళు అటు వెళ్ళిపోతారో, మీరు మౌనంగా ఉంటే మేము మౌనంగా ఉంటాము, 28 48 గంటలు మీ గుమ్మలో మేము ఉండాల్సిందని అన్నారు. మాకు పాడి గేదెలతోటి ఆధారం ఉంది, 2 గేదెలు అంటే కాసుకోవాలి. ఏంటి పరిస్థితి అంటే మీరు ఇల్లు కదులుతా వెళ్ళలేదన్నారు. మాకు ఒరిగడ్డ లేదు, తక్కువ గడ్డేసి మీరు కూర్చోండి, మేము కూడా కూర్చుంటామని నేను అడిగా. కానీ నువ్వు చాలా తెలుగుగా అడుగుతున్నావు, ప్రభుత్వం వారు ఇచ్చిన డ్యూటీ మేము చేసేది, మేము ఏమి చేసేది లేదమ్మా, మీకు ఎక్కడైతే ఆధారం ఉందో అక్కడికి వెళ్ళండి, మీ కాగితాలు పుచ్చుకొని మేము మీ ఇంటి ముందర కూర్చుంటాం, మీరు ఎక్కడ కదులుతాకి లేదన్నారు. మా ఆయన గారిని ఫోన్ తీసేసుకుని 24 గంటలు ఫోన్ వాళ్ళ చేతిలో పెట్టుకున్నారు. మా గేదె పాలు పోతే మేము ఎలా బతకాలి? నువ్వు భూమి తీసుకున్నావు, డబ్బు వేయలేదు, మేమేం చేసి బతకాలి? ఏమండి, ఏం నేను అడిగానని కాదు, నాకు శాంతం తెలియదు, నేను వాళ్ళ మాట్లాడి తప్పు అనుకోవద్దు, మీరు మా బాధను అర్థం చేసుకొని అవసరం అయితే నరేంద్ర మోడీ దగ్గర కూడా పంపించమనండి. ఇది తప్పు ఈ అమ్మాయి మాట్లాడిందంటే లెగలేని వాళ్ళు ఉంటున్నారు, కొడుకులు సూతల్లా సంపాదనాస్తి గవర్నమెంట్ తీసుకుంది, మాకెందుకు ఎత్తలా? కూలి చేసుకుని పింఛనీలు ఇచ్చి రుణమాఫీలు, రైతు భరోసాలు ఇవన్నీ వేసిన గుర్తుకి మల్లవెల్లడులో పక్కూరు రైతులకు రైతులు ఎందుకయ్యారు? మా ఓట్లు వచ్చినప్పుడు ఎమ్మెల్యేలు వస్తారు, ఊరు గ్రామ ప్రెసిడెంట్లు వస్తారు. ఇవాళ మేము కేసులకు వెళ్తుంటే నవ్వుతున్నారు. నేను కాళ్ళు నడక మీద నూజివీడు నడిచా, కోర్టుకి ఎందుకు వెళ్ళాలి నేను? ఎందుకు వెళ్ళాలండి? వాళ్ళ దగ్గర డబ్బు లేదా? ఆ 16,50,000 వాళ్ళకి వేసావు, ఈ భూమికి ఎందుకు వేయలేదు? అది భూమి కాదా? మండలంలో ప్రతి వాళ్ళని లెక్క చూసినప్పుడు ఈ నూజివీడు మండలం వాళ్ళు ఎందుకు గుర్తు రాలేదు? ఇదే మాట పెద్ద చేస్తున్నా పై స్థాయికి తీసుకెళ్లి ప్రతి వాళ్ళకి న్యాయం జరగాలి. 2 లక్షలు అయిపోయింది మా ఈ జిరస్తులకి, కానీ మేము రూపాయి అప్పగట్ల. ఈ డబ్బు రావాలి, మా బాధ తీరాలని ఇప్పుడు వరకు కూడా చంద్రబాబు నాయుడు గారు కోరుతున్నాం. లోకేష్ గారి దగ్గరికి వెళ్ళాం, పవన్ కళ్యాణ్ గారి దగ్గరికి వెళ్ళాము, యార్లగడ్డ గారి దగ్గరికి వెళ్ళాము, ఇక్కడ నూజివీడు ఎమ్మెల్యే గారి దగ్గరికి వెళ్ళాం. కానీ వివరంగా అంటున్నారు, కానీ వాళ్ళు మమ్మల్ని కలమెత్తలా. 20 పోలీసులు కానీ అక్కడ ఉండేవాళ్ళు పొరపాటును ముందుకు అడిగినట్లా, నీవు రావాలంటే నూజివీడు ఎమ్మెల్యే గారు, బాపులపాడు ఎమ్మెల్యే గారు ద్వారా రమ్మంటున్నారు. మా చిన్న స్థాయి వాళ్ళు పెద్ద స్థాయి వాళ్ళు మాకు రారు కదా. ఈ కాగితాల వల్ల అయినా మమ్మల్ని న్యాయం చేయాలని నేను కోరుకుంటున్నా. మీకు ధన్యవాదాలు.
మొత్తం మీద మనం చూడొచ్చు, ఒకప్పుడు సాగులో ఉన్న భూమి ఈ విధంగా ఉంది. మేము వెంటనే మా 2 ఎకరాల పొలం మేము చేసుకుని అంతా కూడా బాగానే ఉండేవాళ్ళం. కానీ ఈ భూములు తీసుకున్న తర్వాత పూర్తిగా మా ఆధారం అంతా కూడా కోల్పోయింది. మేము ఏం చేసుకోవాలని పరిస్థితిలో ఉన్నామని చెప్పి కూడా రైతులు చెప్తా ఉన్నారు. మరోవైపు ఇక్కడ ఎవరైతే భూములు ఇచ్చిన రైతులు మాకు నష్టపరిహారం చెల్లించాలని కోరుతున్నప్పుడు పోలీసులు పెట్టి ఏం పని చేసుకోని కూడా ముందుకు కూడా సాగనివ్వట్లేదు. మా గేదెలు కూడా మేపుకోవడానికి అవకాశం కూడా ఇవ్వట్లేదు. తీవ్ర ఇబ్బందులు పడాల్సి వస్తుందని చెప్పి ఇక్కడికి వచ్చిన మహిళా రైతులు కూడా చెప్తా ఉన్నారు. మనతో పాటు కొంతమంది మహిళా రైతులు కూడా ఉన్నారు. ఒకప్పుడు వాళ్ళు సాగు చేసిన పొలాలతో ఉన్న ఫోటోలు కూడా మనకి డిస్ప్లే చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. అసలు వాళ్ళ ఇబ్బందులు ఏంటి, ప్రభుత్వ అధికారుల దగ్గరికి అదేవిధంగా మంత్రుల దగ్గరికి వెళ్ళినప్పుడు ఏం చెప్తున్నారని అడిగి తెలుసుకుందాం. అమ్మ చెప్పండి అమ్మ, ఏంటి మీరు భూములు ఇచ్చి ఎంతసేపు అవుతుంది, ఎన్ని ఏళ్ళు అవుతుంది, ఏంటి మీ పరిస్థితి ఏంటి, ఇప్పుడు ఎలా ఉంది?
నా పేరు గోగినేని శకుంతలండి. మాది గొల్లపల్లి. మాకు 8 ఎకరాల పొలం, 6 ఎకరాల పొలం ఉందండి. మాకు అందులో మా అమ్మాయికి కట్నం ఇచ్చాము. ఆ డబ్బులు కూడా, మా కట్నం డబ్బులు కూడా ఇవ్వలేదు. మాకు ఇస్తామని చెప్పి సర్వే చేశారండి. గుడివాడలో ఆర్డీఓ ఆఫీస్లో సర్వే చేశారు. మళ్ళీ ఈఆర్ఓని పంపించి సర్వే చేసి నాలుగు పక్కల సరిహద్దులతో సంతకాలు చేయించుకుని, మళ్ళీ మాతో సంతకాలు చేయించుకుని మమ్మల్ని చేలో నుంచోబెట్టి సర్వే చేసినట్టు ఫోటోలు కూడా దించారండి. మరి మా పొలాలకు డబ్బులు వేయట్లేదండి. ఏమంటే రోడ్డు అమ్మటి చిన్న గుడిసె వేసుకున్న వాళ్ళకి 2 లక్షలు 3 లక్షలు ఇస్తున్నారు. 50 సంవత్సరాలండి. ఇదిగోండి నైజాం నవాబులు పట్టా మాది చూడండి. మరి మాకెందుకు వేయరండి డబ్బులు? 50 సంవత్సరాలు మా యాండవర్లు ఉందండి. చిన్న గుడిసె వేసుకుంటే 3-4 లక్షలు ఇస్తున్నారు రోడ్డు అమ్మటి. మేము అలాంటి వాళ్ళం కదా చెప్పండి మీరు. రైతు అంటే అంత చిన్న సూప అన్నదాన సుఖీ బాబా. అన్నం రైతు పండిస్తేనే కదండి అందరూ తినేది. మరి రైతు లేకపోతే రైతుని ఇన్ని ఇబ్బందులు పెడితే ఎట్ట బతుకుతారండి చెప్పండి. మరి ఆడపిల్లలకి ఇచ్చాం కట్నం, మరి మాకు ఇబ్బందిగా ఉంది, ఊరుకోరు కదండి ఆడపిల్లలు కట్నం ఇచ్చినప్పుడు. మరి మాకు వేస్తాం వేస్తామని తిప్పిస్తున్నారు. పవన్ కళ్యాణ్ గారు వారాహి యాత్ర వచ్చి చెప్పారు. మరి మాకేమీ న్యాయం జరగలేదు. కాకపోతే మాకు మీరు న్యాయం చేయాలని మీడియా ద్వారా మేము కోరుకుంటున్నాం.
అది
ఇదిగో నైజాం నవాబులు పట్ట కూడా ఉందండి. నైజాం నవాబులు పట్ట ఇచ్చారండి మాకు. మా మామగారు వాళ్ళ నాన్నగారు కానించండి. ఇది 3వ తరం అండి. మా అబ్బాయికి వస్తే 4వ తరం అండి. ఇది ఇన్ని తరాల నుంచి మా కింద ఉండే భూమికి మాకు డబ్బులు ఎందుకు రండి? ఎట్టు వచ్చిన వాళ్ళకి అట్ట డబ్బులు ఇస్తున్నారు. కంపెనీలు ఆ లాభాల కోసం చూసుకున్నారు. రైతులు బతకొద్దండి, మా పిల్లలు బతకొద్దా, మేము బతకొద్దా చెప్పండి.
మొత్తానికి వాళ్ళ డాక్యుమెంట్స్ కావచ్చు, వాళ్ళ ఆస్తుల వివరాలన్నీ కూడా క్లియర్ గా చూపిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. నైజాం నవాబులు ఉన్న పట్టాలు అప్పటి నుంచి 3 తరాలుగా మాకు ఈ భూమి అంతా కూడా రైట్ మాదే ఉంది, కానీ మా దగ్గర ఆ భూమి తీసుకున్నారు కానీ ఎటువంటి న్యాయం చేయట్లేదని చెప్పి ఇక్కడ ఉన్న ఆ మహిళా రైతులు చెప్తున్న పరిస్థితి కనిపిస్తా ఉంది. ఓవరాల్ గా దాదాపు రైతులందరూ కూడా మాకు తమకు న్యాయం చేయాలని చెప్పి వాళ్ళందరూ కూడా కోరుతా ఉన్నారు. మల్లవల్లి ఇండస్ట్రియల్ పార్క్ భూములు ఇచ్చిన రైతులందరూ కూడా 10 ఏళ్లుగా అనేక ఇబ్బందులు పడుతున్నాము. అనేక ఎమ్మెల్యేల దగ్గరికి, మంత్రుల దగ్గరికి, అందరి దగ్గరికి తిరుగుతున్నా కూడా మాకు ఎవరు కూడా నష్టపరిహారం చేయట్లేదు. ఇక్కడున్న మేము భూములు ఇచ్చిన కంపెనీలన్నీ కూడా అభివృద్ధి జరుగుతూ ఉన్నాయి, వాళ్ళందరూ కూడా పండగలు చేసుకుంటున్నారు. కానీ మా జీవితంలో అభివృద్ధి ఆగిపోయింది, పండగలు లేవు, ఏమీ లేవు. భూములు ఇచ్చిన కొంతమంది రైతులు కూడా చనిపోయారని ఆవేదన వ్యక్తం చేస్తా ఉన్నారు. ప్రభుత్వాలు మారుతున్నాయి, ఎమ్మెల్యేలు మారుతున్నారు, తమ రాతల మట్టుకు మారట్లేదు. ఇమీడియట్ గా వెంటనే ప్రభుత్వం స్పందించి మేము అటు వారాహి కావచ్చు, యువగళంలో నారా లోకేష్ డిప్యూటీ సీఎం గా ఉన్న పవన్ కళ్యాణ్ కూడా కలిసాము. తమకు ఆ ప్రభుత్వం వచ్చేగానే అండగా ఉంటామని చెప్పారు, న్యాయం చేస్తామని చెప్పారు. కానీ ఇప్పుడు వాళ్ళు ఎవరు కూడా మమ్మల్ని కలవనివ్వట్లేదని చెప్పి రైతులు చెప్తా ఉన్నారు. ఏదేమైనప్పుడు కూడా భూములు ఇచ్చిన రైతుల్ని ఆదుకోవాలని ఇక్కడ ఉన్న మల్లవల్లి APIICకి ఆ భూములు ఇచ్చిన రైతులందరూ కూడా ప్రభుత్వాన్ని వేడుకుంటున్న పరిస్థితి కనిపిస్తా ఉంది. కెమెరామెన్ నానితో కలిసి వినయ్, NTV.